హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మొత్తానికి చాలా రోజులు అయిపోయింది. కొద్దిగా మధ్యన వర్షాలు వచ్చినాయి, తర్వాత తిరుపతి టూర్ వెళ్ళొచ్చాను అనమాట ఫ్యామిలీతో. అందుకనే కొద్దిగా లేట్ అయినాయి మన వీడియోలు. ఇక్కడ నుంచి కంటిన్యూగా వస్తాయి. మొత్తానికి కక్కరేగాడు వచ్చేసాడు మళ్ళీ. ఆగరా మాతో స్టార్ట్ చేసాడు. ఇప్పుడే రా బాబు వచ్చింది నేను చాలా రోజుల తర్వాత. మళ్ళీ గుడ్లకైతే స్టార్ట్ అయిపోతుంది. సో త్వరలోనే మన యొక్క మూడు అయితే రెడీగా ఉన్నాయి. దీంట్లో ఒకదానికొకటి చూడండి. కొత్తగా వచ్చిన పెట్టనైతే మొత్తం నైట్ పూట ప్లేస్ సరిగ్గా లేదని చెప్పి ఆల్రెడీ మన దగ్గర ఉన్న చూడండి పైన ఉంది, దాని బోన్లు వేసాను, దగ్గర వేసాను. మొత్తం బొచ్చ అంతా బీకేసాడు. వీడికి అమ్మ కోపం ఎక్కువ. అదే మన దగ్గర నల్ల కన్ను పెట్ట ఒకటి ఉంది కదా కొత్తగా తీసుకొచ్చింది, దాన్ని పొడి చేసాడు గట్టిగానే.
వీడియో ఫ్రెండ్స్, వాడు చిన్నోడు కాదు, మొత్తానికి అప్పుడే దాని మీదకి వెళ్ళిపోతున్నాడు. దాన్ని దీన్ని కలిపేస్తే మాత్రం దాంతో దెబ్బలాడేస్తున్నాడు గట్టిగానే. త్వరలో వీడైతే గుడ్లకు వస్తున్నాడు. దీంతో పాటు అది కూడా ఈ రెండు కనిపెట్టలే ఫ్రెష్ అనమాట. ఆల్రెడీ ఇది కూడా పుంజుల దగ్గరికి వెళ్తుంది. సో ఈ మూడు అయితే గుడ్లకు వస్తున్నాయి. కొత్తగా తెచ్చిన పెట్టలో తెల్లదీను ఇంకోటి ఉంది కదా, అవి రెండు రావాలన్నమాట. ముక్కుతా ములుతా మొత్తానికైతే ఇది 6 పిల్లల్ని సేవ్ చేసింది. సో ఇక్కడ నుంచి కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటే పెద్ద అయిపోయినట్టే, ఆల్మోస్ట్ అయిపోయినట్టే, ఇమ్యూనిటీ పవర్ వచ్చేద్ది. కాకపోతే బయట శత్రువుల బారి నుంచి కాపాడితే చాలు వీటిని జాగ్రత్తగా. ఈసారి వచ్చే పిల్లలనైనా జాగ్రత్తగా కొద్దిగా వ్యాక్సిన్లు వేసి చూడాలి. ఈ మధ్యన లేనిపోని కొత్త కొత్తవి వస్తున్నాయంట. సో ఎక్కువగా ఉన్నోళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎటు నుంచి ఎలా వస్తుందనేది, ఏ రూపంలో వస్తుందనేది చెప్పలేము. వీటిని మనం చాలా కష్టపడి ఇంత పెద్దవి చేసాం. ఆ పెద్దవి చేయడానికి దాని వెనకాల శ్రమ చాలా ఉంటుంది. దీంట్లో చేసేవాళ్ళకి మాత్రం అర్థం అవుద్ది, చూసేవాళ్ళకి తెలియదు చాలా వరకు. తప్పుగా అనుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే దీని వెనకాల కష్టం బోల్డంత ఉంది, అదంతా కనపడదు అనమాట. ఓన్లీ మనకి పుంజులు మాత్రం మనం చూపిస్తూ ఉంటాం కాబట్టి అవి కనపడతాయి. సో వాటి స్కిల్ని బట్టి, కలర్ బట్టి మనం ఎస్టిమేషన్ చేస్తాము. అలాగే మా శ్రమ కూడా వేస్తూ ఉంటాం. అవన్నీ మిక్స్ చేసి మనం రేట్ అనేది ఫిక్స్ చేస్తాం. మనమైతే ఇంకా పెద్ద వాటి జోలికి వెళ్ళలేదు. ఇప్పుడు దాకా మన దగ్గర ఉన్నాయి ఫస్ట్లో నాటు చిన్నవి, తర్వాత ఒక మోస్తరు పెద్దవి తీసుకొచ్చాను. నెక్స్ట్ జాతి కోళ్ళ వైపు వెళ్ళాలి, ఎందుకంటే ఫస్ట్ వీటి మీద ఎక్స్పీరియన్స్ చేయగలిగితేనే వాటిని మనం సేవ్ చేసుకోగలుగుతాం. సో 50% అయితే నేను చాలా వరకు వీటి మీద కొంత అవగాహన అయితే పెంచుకున్నాను. అదే మన వీడియోలు చూసే ప్రతి ఒక్కరికి నాకు తెలిసిన విషయాలు ఎప్పటికప్పుడు వీడియోల రూపంలో షేర్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్లో మనది టిల్లు పెట్ట ఒకటి ఉండేది, అది పిల్లల్ని ఎక్కువగా ఇస్తుంది. అలాగే వాటిని జాగ్రత్త చేయడంలో కూడా మంచి సరైన పెట్ట అనమాట. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే సేమ్ దానిలాగే ఇది కూడా మంచిగా పిల్లల్ని చేస్తుంది కక్కిరాయి. అలాగే వాటిని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటుంది. సో నెక్స్ట్ వచ్చే వాటిని నేను కూడా కొద్దిగా కేర్ తీసుకొని ఇంకొద్దిగా ఎక్కువ పిల్లల్ని మిగిల్చేలా చూసుకోవాలి. హైయెస్ట్ 15 పిల్లలు పెట్టిన పెట్ట అనమాట. మన దగ్గర ఉన్న పెట్టలన్నీ మ్యాక్సిమం 10 ఎక్కువే పెడతాయి తప్ప తక్కువ చేయవు పిల్లల్ని కూడా.
బాగా బరువు ఎక్కింది. నెక్స్ట్ ఇదిను తెల్లపెట్ట రెడీ అవుతాయి అనుకుంటాను, ఎందుకంటే వీటి అవతారం చూస్తుంటే అలాగే అనిపిస్తుంది. సో మొత్తానికైతే ఒక 5 పెట్టల దాకా మనకి గుడ్లు అయితే రెడీగా ఉన్నాయి నెక్స్ట్ ఒక 2-3 మంత్స్లో. సో ఇక్కడ నుంచి చాలా జాగ్రత్తగా వీటికి ఫస్ట్ నుంచి నేను చేసింది మంచి ఆహారం, మంచి వాటరు, మంచి వాతావరణంలో పెంచుకుంటే ఈ మధ్యన లేనిపోని అన్నీ వస్తున్నాయంట. సో చెక్ చేసుకోవాలి ఎలా ముందుకు వెళ్ళగలగాలి. ఇంకా ఇంకా మనకి చెప్తూ ఉన్నారు, చూడాలి. ఇప్పటికే ఒక 2 పర్సన్స్ చెప్పారు బయట ఎలాగ జరుగుతుందన్నా అని. మనకి ఈ మధ్యన విజయవాడలో ఫ్లడ్ వచ్చింది కదా ఫ్రెండ్స్. సో ఆ విధంగా అక్కడ వాతావరణం కలుషితం అవటం వల్ల గాలి ద్వారా మొత్తానికి ఏదో వ్యాపిస్తుంది. ఇది ఎక్కడి నుంచి వచ్చిందో మనకు తెలియదు. సో వైరస్ అనేది చాలా డేంజరు. దాని నుంచి మన పక్షుల్ని కాపాడుకుంటే చాలు. అది ఒక్కసారికి స్ప్రెడ్ అయిందంటే ఆల్మోస్ట్ ఇంకా అన్నిటికీ వచ్చేస్తూ ఉంటుంది. ఎనివే ఫ్రెండ్స్, కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. బయట బర్డ్ ఫ్లూ లాంటి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఎందువల్ల కారణం తెలియదు కానీ నాకైతే ఇప్పటికీ ఇద్దరైతే చెప్పారు వాళ్ళ కోళ్ళు అయితే పోగొట్టుకున్నామని. జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్.
సారీ ఫ్రెండ్స్, ఈ కారణాల వల్ల అదే లాస్ట్ టైం వర్షాలు, తర్వాత కొద్దిగా ట్రిప్ ఉంది తిరుపతి, సో అందువల్లే లేట్ అయినాయి. ఇక నుంచి కంటిన్యూగా మన వీడియోలు అయితే అప్డేట్ ఇస్తూ ఉంటాను. మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం.